ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో చాతుర్మాస వ్రతం అంటే ఏమిటి, ఈ వ్రత నియమాలు ఏమిటి, ఈ వ్రతాన్ని ఎవరెవరు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. చాతుర్మాస వ్రతము ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస వ్రతం అంటే నాలుగు నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతమని అర్థం. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధ చాతుర్మాసం అనే పేరుతో చేస్తున్నారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మున్నగు వారెవరైనాను చేయవచ్చును. వ్రత నియమాల గురించి తెలుసుకుందాము. ఈ నాలుగు మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం. వ్రతకాలంలో బ్రహ్మచర్యము, ఒంటిపూట భోజనము, నేలపై నిద్రించడము, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తును పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యయనాలను కంఠస్థం చేయాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరము. దాన ధర్మాది కార్యాలు విశేష ఫలాన్ని ఇస్తాయి. వ్రత వృత్తాంతం గురించి తెలుసుకుందాము. విష్ణుమూర్తి జ్ఞానసిద్ధునికి చెప్పిన చాతుర్మాస వ్రత విధానాన్ని ధనలోభికి అంగీరసుడు వివరిస్తాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పారు కదా, ఏ కారణం వల్ల దాన్ని ఆచరించాలి? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతంను ఆచరించారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, విధానం ఏమిటి అన్నీ వివరించమని కోరాడు. దానికి అంగీరసుడు ఇలా చెప్పాడు. ఓ ధనలోభా, విను. చాతుర్మాస వ్రతం అంటే శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాల సముద్రంలో శేషుడు పాన్పుగా నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. ఆ నాలుగు నెలలకే చాతుర్మాసమని పేరు. ఈ నాలుగు నెలలు శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జపాది సత్కార్యాలు చేసిన వారికి పూర్ణ ఫలము కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను కాబట్టి ఆ సంగతులను మీకు తెలియజేయుచున్నాను. మొదట వైకుంఠం నందు గరుడ గంధర్వులు, దేవతలు, వేదాలచే సేవించబడే శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై ఉండగా నారద మహర్షి వచ్చి నమస్కరిస్తాడు.
కుశల ప్రశ్నల అయిన తర్వాత శ్రీహరి నారద మహర్షిని లోకమంతా ఎలా ఉందని ప్రశ్నిస్తాడు. అప్పుడు నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, నీకు తెలియని విషయాలంటూ ఈ సృష్టిలో ఏమున్నాయి? అయినా నన్ను చెప్పమనడంలో నీ గొప్పతనం అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో సాధు పుంగవులు మానవులు కూడా వారికి విధించిన కర్మలను నిర్వర్తించడం లేదు. మరికొందరు భుజింపకూడని పదార్థాలను భుజిస్తున్నారు. మరికొందరు పుణ్యవ్రతాలు చేస్తూ కూడా మధ్యలో వాటిని ఆపేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార పూరితులై ఇతరులను నిందిస్తూ ఇష్టం వచ్చినట్లు జీవనం సాగిస్తున్నారు. మరి వీరంతా ఎలా ముక్తి పొందుతారో నాకు తెలియడం లేదని మహర్షి ఆవేదన చెందుతాడు. వీరందరినీ ఉద్ధరించేందుకు తగిన మార్గం ఉపదేశించమని అర్థిస్తాడు. అందుక జగన్నాటక సూత్రధారి శ్రీ మహావిష్ణు కలవరపడి లక్ష్మీదేవితో పాటు గరుడ గంధర్వాది దేవతలతో మునులు ఎక్కువగా ఉండే ప్రదేశానికి వచ్చి వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ లోకంలోని సకల జీవుల్ని పరిశీలిస్తూ ఉంటాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, పుణ్యాశ్రమాలు ఇలా అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాడు. ఈ విధంగా తిరుగుతున్న భగవంతుని చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేసేవారు. మరికొందరు ఈ ముసలివాడితో మనకేమి పని అని వారు ఎదురుగానే తప్పుకు తిరిగేవారు. మరికొందరు అసలు ఈయన వంకే చూసేవారు కాదు. వారందరిని చూస్తూ ఈ మనుషులకు ఎలా తరింప చెయ్యాలి? ఈ విధంగా ఆలోచిస్తూనే ఓ రోజు శ్రీహరి నిజరూపంలో లక్ష్మీదేవితో సహా సకల దేవతాగణంతోనూ కలిసి నైమిషారణ్యముకు వెళతాడు. ఆ వనంలో తపస్సు చేసుకుంటున్న మునులు స్వయంగా తమ ఆశ్రమాలకు వచ్చిన శ్రీహరిని దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణను పరిపరి విధాలుగా స్తోత్రాలు చేశారు. ఈ విధంగా మునులందరూ కలిసి లక్ష్మీనారాయణను స్తోత్రం చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడనే మహాయోగి, ఓ దీనబంధవ, వేదవ్యాసుడని, అద్వితీయుడవని, సూర్యచంద్రులై నేత్రములుగా కలవాడివని, నిరాకారుడవని, సర్వజనులచే పూజింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వల్ల మేము మా ఆశ్రమంలో మా నివాస స్థలములని పవిత్రములైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధం నుండి బయటపడే మార్గాన్ని నిర్దేశించమని వేడుకొన్నాడు.
మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనం చేసుకోలేడు. నీ భక్తులకు మాత్రమే నీ దర్శన భాగ్యం కలుగుతుంది. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, మమ్ము కాపాడమని మైమరిచి స్తోత్రము చెయ్యగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ భక్తికి నేనెంతో సంతోషించాను. నీకు ఇష్టమైన వరం కోరుకోమని పలికాడు. అప్పుడు ఆ జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుని కాలేక సతమతమవుతున్నాను కాబట్టి నీ పాద పద్మములపై నా ధ్యానము నిలిచేలా అనుగ్రహించమని వేడుకొన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, నీవు కోరిన విధంగానే వరం ఇచ్చాను. అది కాక ఇంకొక వరము కోరుకో అని అన్నాడు. అప్పుడు జ్ఞానసిద్ధుడు, మా బోటి వారే సంసార బంధం నుండి తప్పించుకోలేకపోతున్నారు, మరి సామాన్యులకు కూడా ఉద్ధరింపమని కోరగా నారాయణుడు చిరునవ్వుతో, భక్త, ఈ లోకంలో అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేస్తున్నారు. అలాంటి వారి పాపములు పోవడానికి ఒక వ్రతమును సూచిస్తున్నాను. ఆ వ్రతమును అందరూ ఆచరించవచ్చును. జాగ్రత్తగా విను అని చెప్పారు. నేడు ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితంగా పాల సముద్రంన శేషశయ్యపై నిద్రకు ఉపక్రమిస్తాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తిరిగి నిద్ర లేస్తాను. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస వ్రతమని అంటారు. ఈ కాలంలో త్రిసంధ్యలలో చేసే పూజలు, వ్రతాలు నాకు ఎంతో ఇష్టం. ఈ సమయంలో ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తూ ఇతరుల చేత చేయిస్తారో వారందరికీ నా సన్నిధికి చేరుకుంటారు. ఆషాఢ శుద్ధ దశమి నుండి కూరలు, శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుండి పప్పులు తినడం మానివేయాలి. నా యందు భక్తి కలవారిని పరీక్షించుటకు నేను ఇలా శయనిస్తానని తెలిపి శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో పాల సముద్రంలోకి వెళ్ళి శేషపానుపై పవలించెను. ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధునికి చెప్పిన చాతుర్మాస వ్రత విధానాన్ని ధనలోభికి అంగీరసుడు వివరించాడు. ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అందరూ చేయవచ్చునని చెప్పాడు. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠంకు వెళ్ళారని తెలిపారు. చాతుర్మాస దీక్షలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యం గురించి తెలుసుకుందాము. మానవ జీవితాన్ని క్రమబద్ధీకరించేది చాతుర్మాస వ్రతం.
ఆషాఢం నుండి కార్తీక మాసం వరకు ప్రకృతిలో అనేక రకాల మార్పులు వస్తాయి. ఈ కాలంలో బావుల్లో, నదుల్లోకి కొత్త నీరు చేరి తాగితే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ ఋతువుల్లో ఆషాఢం నుండి నాలుగు నెలల పాటు ఆచరించవలసిన ఆరోగ్యప్రద వ్రతాన్ని చాతుర్మాసం అంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరుసటి రోజు చాతుర్మాస వ్రతానికి సంకల్పం చేసి దాన్ని ఆరంభిస్తారు. కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఏకాదశి పాటించి మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున చాతుర్మాస వ్రతాన్ని పూర్తి చేస్తారు. వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఎక్కువ ఉష్ణము చెయ్యు ఆహారంను విసర్జించమన్నారు మన పెద్దలు. దీన్నే శాఖ వ్రతం అన్నారు. ఆషాఢ మాసంలో కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా పండుతాయి. ఇవి భూమిలో ఉండే ఉష్ణ సహాయంతో పెరుగుతాయి. శిశిర, వసంత, గ్రీష్మ ఋతువులందు భూమిలో ఉండే వేడి ఎక్కువగా కేంద్రీకరించి ఉంటుంది. వర్షాకాలం ప్రారంభమప్పుడు భూమికి నీరు చేరి లోపలి అత్యుష్ణము సస్యముల మూలకంగా విసర్జింపబడుతుంది. ఈ సస్యముల నుండి లభించే కూరగాయలు, ఆకుకూరలు ఈ నెలలో తినడం వల్ల శరీరంలో ఉన్న వేడి తక్కువ అవడానికి అవకాశం లభించదు. మనం తినే ఆహారం మూలంగానే అనేక రోగాలు వస్తాయి. ఆహార నియమాలను ఉల్లంఘిస్తే అనేక విధములైన రోగాలు కాలక్రమేణా దాపరిస్తాయి. అందుచే ఈ కాలంలో భూమి నుండి బహిర్గతమవు వేడి శాఖ పత్రములందు ఎక్కువగా ఉండుట వలన ఈ కాలంలో వాటిని సేవించకూడదని మన పెద్దలు చెప్పారు. మరి మనుషులకు కావలసిన కొద్దిపాటి వేడి ఇతర ఆహార పదార్థములందున్నదే ఈ కాలానికి చాలునన్నారు.